We want justice. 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 జయప్రదం చేయండి ఏడో తేదీ జరిగే ముట్టడిని, జయప్రదం చేయండి విద్యుత్ కార్మికుల సమస్యలపైన జరిగే ముట్టడిని, జయప్రదం చేయండి ఏడో తేదీ జరిగే విజయ ముట్టడిని, జయప్రదం చేయండి ఏడో తేదీ జరిగే ముట్టడిని. C I T U, C I T U, C I T U, C I T U, C I T U. We want జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్,
తీ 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 పదకొండు ముప్పై ఐదు.
జిందాబాద్, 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 జిందాబాద్.
పది నిమిషాలు మాతేలో ఉంటా. మాతే కాడికి వస్తా నేరుగా.
అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు.
నా పేరు Sivaprasad Reddy, United electricity employees union Tirupati జిల్లా కార్యదర్శిని. ఇక్కడ మేము పదకొండు రోజులుగా రిలే నిరాహార చేస్తున్నాము. సో
ఒక నిమిషం ఉన్నా.
రోజులుగా రిలే నిరాహార చేస్తున్నా. సో యాజమాన్యం దీని గురించి ఏ విధంగా పట్టించుకోలేదు. ఆల్రెడీ యాజమాన్యానికి ఏడో తారీఖు అన్ని ఎస్పీడీసీఎల్ ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం చేస్తామని నోటీస్ ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే ఇక్కడ గత పదకొండు రోజుల నుంచి రిలే నిరాహార జరుగుతున్నాయి. మేనేజ్మెంట్ ఇంతవరకు సానుకూలమైన చర్చలు ఏవి ఇంతవరకు జరపలేదు. సో ఏడో తారీఖు జరిగేటువంటి ధర్నాలో అందరు కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా మా డిమాండ్స్ ఏమంటే కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. ఒకవేళ రెగ్యులర్ అయ్యేంత లోపు మినిమం టైం స్కేల్ అమలు చేసి డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలి. నెక్స్ట్ పిఆర్సీ బకాయిలు రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఇచ్చారు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఇంతవరకు ఇవ్వలేదు. అవి వెంటనే ఇవ్వాలి, అది కూడా సింగిల్ ఇన్స్టాల్మెంట్లో ఇవ్వాలి. ఎందుకంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పిఆర్ రెండు నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరులో పిఆర్సీ ఉంది. సో కాబట్టి మేనేజ్మెంట్ ఇప్పటికైనా స్పందించి న్యాయంగా రావాల్సినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల పిఆర్సీ అరియర్స్ వెంటనే ఇవ్వాలి. అలానే ఎస్పీడీసీఎల్ పరిధిలో ఉన్నటువంటి వాచ్ అండ్ వార్డుల నుంచి షిఫ్ట్ ఆపరేటర్ అయినటువంటి వాళ్ళకి పాత జీతాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. వీళ్ళకేమంటే
చెప్పుకురా. ఈ నెల ఏడవ తేదీన జరిగే కాంట్రాక్ట్ కార్మికుల విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి ఏడవ తేదీ ధర్నాను సీఎండీ ఆఫీస్ దగ్గర జరుగుతున్నటువంటి ధర్నాను విజయవంతం చేయాలని చెప్పినని సిఐటియుగా పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు ఈ కాంట్రాక్ట్ కార్మికులకు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏవి కూడా సీఎండీ పరిధిలో ఉన్నటువంటి సమస్యలు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి వాగ్దానాలను వీటన్నింటినీ కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పని ధర్నా పిలుపునిస్తున్నాం. ఈ ధర్నా విజయవంతం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రెండో నెంబర్ జీవో నెంబర్ రెండు తీసుకొచ్చింది. ఆ రెండు జీవో నెంబర్ వల్ల ఇట్లాంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకు ఎటువంటి ఒరిగినటువంటి పాపాన పోలేదు. ఆ దానివల్ల ఏమంటే కేవలం ఐదు డిపార్ట్మెంట్ మాత్రమే ప్రయోజనం చేకూర్చడానికి అవకాశం ఉంది. మిగతా డిపార్ట్మెంట్కి అందరికి కూడా అది వర్తింపయ్యే అవకాశం లేదు. అదేం ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంది? మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని చెప్పింది. సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చింది? సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కానీ ఆ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ అమలు చేస్తున్నటువంటి దాఖలాలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. కాబట్టి మినిమం టైం స్కేల్ అడుగుతున్నాం. మినిమం టైం స్కేల్ తెలంగాణలో ఏ రకంగా అయితే నలభై రెండు వేల రూపాయలు ఇస్తున్నారు, ఇక్కడ కూడా అదే మాదిరిగానే ఆ నలభై రెండు వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సానుకూలమైనటువంటి వాతావరణం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇక్కడ గత పన్నెండు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నటువంటి షిఫ్ట్ ఆపరేటర్లు వీళ్ళంతా కూడా ఐటీఐ చెప్పి ఐటీఐ చదువుకొని ఆ రకంగా డిప్లొమా చేసుకున్నట్టు వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ ఏ సమస్య పరిష్కారం కాలేదు. ఇది కేవలం సీఎండీ పరిధిలో ఉన్నటువంటి సమస్య. ఈ సమస్యను పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత సీఎండీ గారి పైన ఉంది. ఆ తక్షణమే వాళ్ళకు సంబంధించినటువంటి న్యాయమైనటువంటి సమస్య, ఆ సమస్యను పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే రేపు జరగబోయే ఏడో తేదీ ధర్నాలో వాళ్ళే ఏ సమస్య వచ్చినా కానీ సీఎండీనే బాధ్యత వహించాలని చెప్పని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో.